ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరికైనా High Bp ఉన్నట్లయితే డాక్టర్ దగ్గరికి వెళ్తారు కదా వెంటనే. అప్పుడు డాక్టర్ ఏం చెప్తారు? మీరు తినే ఫుడ్లో ఉప్పు తగ్గించండి అని చెప్తారు. కామన్ డైలాగ్ కదా. మీరు ఉప్పు తగ్గించాలమ్మా, లేకపోతే చాలా కష్టం, మీకు High Bp పెరిగిపోతుంది అని చెప్తారు కదా. ఇది ట్రూ అనమాట, నిజం. అలాగే మన పళ్ళలోని ఉప్పు మాత్రం తగ్గించద్దు. ఎందుకంటే మన నవ్వు ముందు High Bp కూడా మసకబారిపోతుంది. ఇంకొక టిప్ ఏంటంటే, మనం తిన్న ఆహారం జీర్ణం కాకముందే కోపం తెచ్చుకోవద్దు. చాలామందికి బాగా ఆకలిస్తుంటుంది అనమాట, తిన్న తొందరగా అరిగిపోతుంది. టయానికి ఫుడ్ లేదనుకోండి వాళ్ళు చిరుబుర్లు ఆడతారు, చాలా కోపంతో ఉంటారు. అది తగ్గించుకోవాలి, ఆటోమేటిక్గా బీపీ అనేది తగ్గిపోతుంది. ఓకేనా? ఇంకేంటంటే పెళ్ళాం ముందర అరిస్తే బీపీతో పాటు హెడేక్ కూడా పెరిగిపోతుంది. సో సైలెంట్గా ఉండడం మంచిది. కూల్ కూల్, ఒక మూవీలో చెప్తారు కదా, బీ కూల్ బీ కూల్ అని, ఆల్ is well అని. సో అలాగా మీరు సైలెంట్ అయిపోవాలి. అన్నిటికంటే ఇంకొక టిప్ ఏంటి, daily half an hour walking చేయాలి. వాకింగ్ చేస్తే High Bp తగ్గుతుందంటారు. వీటన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే మీరు మందులు వాడేది తగ్గించి డైలీ కొంతసేపు మీ ఫేస్ని అద్దంలో చూసుకున్నట్లయితే, మంచిగా నవ్వుతూ ఉన్నట్లయితే ఆటోమేటిక్గా బీపీ అనేది తగ్గిపోతుంది. ఏవేవో ఆలోచనలు తలుచుకొని తలుచుకొని ఆవేశపడిపోయి బీపీ పెంచుకునే బదులు అన్నీ అవి మన ముందర చిన్నవి ఒక కథలాగా ఏం కాదు అదొక స్టోరీలాగా అనుకునేసి వదిలిపెట్టేసినట్లయితే, అసలు ఆలోచించడమే మానేసినట్లయితే ఆటోమేటిక్గా ఇవన్నీ సాల్వ్ అయిపోతాయి. ఏమంటారు? నిజమే కదా? ఎందుకంటే ఇప్పుడు చాలా మందిని చూస్తున్నాం కదా, సో అందుకని అనలైజ్ చేసి చెప్తున్నాను అనమాట. చాలామందికి కోపం వస్తుంది, ఇన్ని మాత్రలు మింగుతారు కానీ ఏమీ తగ్గదు. ఎందుకంటే ఫస్ట్ మనం సెల్ఫ్ కంట్రోల్ ఉన్నట్లయితే ఆటోమేటిక్గా బీపీ అనేది తగ్గిపోతుంది. ఏమంటారు? కామెంట్ చేయండి. బాయ్.